మన super star Mahesh Babu director Trivikram combination లో మరో సినిమా అయితే రాబోతోంది. ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వం మన సూపర్ స్టార్ ఒక పాన్ ఇండియా సినిమా అయితే చేయబోతున్నారు.
లో రు
రీసెంట్ గానే స్క్రిప్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిన ఈ సినిమా మరికొన్ని రోజుల్లో జర్మనీలో షూటింగ్ స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ సినిమా సెట్స్ పైన ఉండగానే డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు మరో సినిమా చేయబోతున్నట్లు అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతోంది. ప్రస్తుతం త్రివిక్రమ్ కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో ఒక పాన్ ఇండియా సినిమా అయితే చేయబోతున్నారు.
తో
పుష్ప 2 సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే డైరెక్టర్ త్రివిక్రమ్ మరియు అల్లు అర్జున్ కాంబినేషన్ లో సినిమా అయితే స్టార్ట్ అవబోతోంది. అయితే రాజమౌళి సినిమా మరికొన్ని రోజుల్లో స్టార్ట్ అవ్వాల్సి ఉండగా ఈ cinema shooting date post pone అయ్యే అవకాశం ఉందని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఒకవేళ ఈ ఉగాదికి సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వకపోతే మన సూపర్ స్టార్ మహేష్ బాబు నుంచి మరో సినిమా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి కూడా జర్మనీలో సూపర్ స్టార్ కి ఈ సినిమా స్టోరీని నెరేట్ చేస్తున్నారు. పుష్ప సినిమా కంప్లీట్ అయ్యే లోపు త్రివిక్రమ్ సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా స్టోరీని కంప్లీట్ చేయబోతున్నారు. మహేష్ బాబుతో త్రివిక్రమ్ ఒక పీరియాడిక్ మూవీ అయితే ప్లాన్ చేయబోతున్నారట. ఆ సినిమా ఏ జోనరాలో ఉండబోతోంది అనేది ఇప్పటి వరకు అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ మన ఇండియన్ మైథాలజీకి సంబంధించి ఒక పీరియాడిక్ స్టోరీతో రాబోతున్నట్లు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే రీసెంట్ గా వైరల్ గా మారింది. అంతేకాకుండా వీళ్ళిద్దరి కాంబినేషన్ లో రాబోయే సినిమా కమర్షియల్ సినిమా అయితేనే బాగుంటుందని అభిమానులు కూడా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే మరికొన్ని గంటల్లో వచ్చే అవకాశం ఉంది. గుంటూరు కారం cinema world wide box office దగ్గర రిలీజ్ అయిన 10 రోజుల తర్వాత మన సూపర్ స్టార్ త్రివిక్రమ్ తో మరో సినిమా చేద్దామని ప్రామిస్ చేశారట. అయితే ఈ సినిమా రాజమౌళి సినిమా కన్నా ముందు వస్తుందా లేక రాజమౌళి సినిమా తర్వాత వస్తుందా అనేది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించి క్యాస్ట్ అండ్ క్రూ మొత్తం కూడా మన మ్యూజిక్ డైరెక్టర్ Thaman తో సహా గుంటూరు కారం సినిమా టీమే పనిచేయబోతున్నారు. త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ లో మరో కమర్షియల్ సినిమా అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర అంచనాలు మాత్రం బీభత్సంగా ఉంటాయి. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.